ఈరోజు గ్రూప్ టూ పోస్టులు, గ్రూప్ త్రీ పోస్టులతో పాటు డిఎస్సిని పోస్ట్ పోన్ చేయాలి, జియో ఫార్టీ సెవెన్ శాశ్వత పరిష్కారం చూపెట్టాలనేటువంటి ప్రత్యేకమైనటువంటి డిమాండ్స్తో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి లక్షలాది మంది నిరుద్యోగులు ఈ ముట్టడి పెట్టేటువంటి క్రమంలో ఇవాళ ఎక్కడికక్కడ అరెస్టులు, విద్యార్థి సంఘాలను, యువజన సంఘాలను, రాజకీయ నాయకులను, ప్రజా సంఘాలను, నిరుద్యోగులను భయభ్రాంతులకు గురి చేసి ఈ ప్రతి దగ్గర కూడా అయ్యా రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రం మీరు ముఖ్యమంత్రి అయ్యిండ్రంటే పది సంవత్సరాల పాలనను తిప్పికొట్టి మీకు ఈ ప్రజలు పట్టం కట్టిండ్రు. ఆ ప్రజల్లో లక్షలాది మంది నిరుద్యోగులు కడు పేదరికం నుంచి కష్టం చేసేటువంటి ప్రజల వైపు ఉన్నారు కాబట్టి వాళ్ళకు నమ్మకాన్ని, బలాన్ని చేకూరుస్తారనేటువంటి అంశంతో మిమ్మల్ని గద్దెనెక్కించేటువంటి క్రమం జరిగింది. ఆ క్రమంలో మీరు ఎక్కడోళ్ళని అక్కడ అరెస్ట్ చేసి వాళ్ళ దుఃఖాన్ని, వాళ్ళ బాధను పట్టించుకునేటువంటి ప్రయత్నం లేదు కాబట్టి రేవంత్ రెడ్డి ఖబర్దార్, మళ్ళొకసారి ఉద్యమం ఊపిరిని ఓయు గడ్డ నుంచి మేమందరం కూడా ముందు వరుసలో నిలబడే ప్రయత్నం జరుగుద్ది. ఇప్పటికైనా మీరు స్పందించి చలించి ఒక నిర్ణయం తీసుకుని లక్షలాది మంది ఈ పేద ప్రజలకి, పేద ప్రజల పిల్లలకి ఒక సదవకాశం ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి, వాళ్ళకి న్యాయం చేయండి. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన సమస్యలు శాశ్వత పరిష్కారం చూపెట్టండి. మీరు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించి ఏసీ రూమ్లో కూర్చు కూర్చునే ప్రయత్నం చేయకండి. మాలాంటి విద్యార్థి ఉద్యమ నాయకులు ఆనాడు పోరాటం చేస్తే తప్ప మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి సీట్లో కూర్చోలేదు. కాబట్టి ఈ లక్షలాది మందికి ఎందుకు ఇంత ఏడిపిస్తారు, బాధ పెడతారు, దుఃఖ పెడతారు? వాళ్ళు పోస్ట్ పోన్ చేయమంటారు, పోస్టులు పెంచమంటారు. పదిహేనుల తర్వాత మీరు వచ్చిన తర్వాత ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి కాంగ్రెస్ ఉంది అనుకున్నప్పుడు మీరు వాళ్ళని ఒకసారి చూసి వాళ్ళ సమస్యను పరిష్కరించేటువంటి అంశంలో చూడండి. కాబట్టి ఈ రోజు ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఇక చూడు, మా ఓయూలో అక్కడిక్కడ ఎక్కడ ఎక్కడ చేస్తే చేసిండ్రు, అక్కడ బస్సులు పెట్టారు, ఇక్కడ ఇక్కడ పోలీసు వాళ్ళు వాళ్ళే వెళ్ళి కూడా ఉన్నారు. మీకు ఎందుకు దొరుకుతామండి, దేనికి దొరుకుతాం? మా ప్రజా సమస్యలు, మా గలాన్ని కళాన్ని విప్పేటువంటి ప్రయత్నం జరుగుద్ది. కాబట్టి ప్రియమైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీకు విజ్ఞప్తులే చేస్తూ ఉన్నాము, పోరాటానికి నాంది పలికే ప్రయత్నం చేయకండి ఓయూ నుంచి. కాబట్టి లక్షలాది మంది నిరుద్యోగులకు ఆత్మ గొంతుకగా మేము వాళ్ళందరికీ ఒక స్వరంలాగా ముందు వరుసలో నిలబడి ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఓయూ ప్రతిపక్ష పాత్రను వహించడానికి సదవకాశం ఉంటుంది. మీరు వారి సమస్యలు పరిష్కరించకపోతే అని తెలియజేస్తూ వాళ్ళ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపెట్టాలని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఏఐఎస్ఎఫ్గా ప్రత్యేకంగా వాళ్ళకు సంపూర్ణ మద్దతు తెలియపరుస్తా ఉన్నాం.